గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 1వ అధ్యాయము 21వ శ్లోకం. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. యుద్ధవేరీలు మోగగానే ఇరుపక్షాల యందు అర్జునుడు రథం నుండి లేచి నిలబడి తన గాండీవ ధనుస్సును ధరించి శస్త్రాస్త్రాలు ఒకసారి పరికించి చూసుకొని హృషికేశుడైన శ్రీకృష్ణ పరమాత్మతో అంటున్నాడు అనమాట. ఓ అచ్యుత, నా రథమును ఉభయ సేనల మధ్య నిలిపి ఉంచుము. డ్రైవర్ గారికి ఆదేశాలు ఇచ్చేసాడనమాట. కారు స్టార్ట్ చేయి, పలానా చోటకు పోనివ్వు అంటాం కదా మనం కారులో ఎక్కాక. ఆ విధంగా స్వామి రథసారథి అయిన స్వామితోటి అర్జునుడు చెప్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు, నా రథాన్ని తీసుకొని వెళ్ళి రెండు సేనల మధ్య ఒకసారి నిలబెట్టు. ఇక్కడ పరమాత్ముడు అర్జునుడు రథానికి డ్రైవరే, సారథియే అయినా సరే ఇక్కడ అర్జునుడు ఆర్డర్ వేయడం లేదు స్వామికి, ప్రార్థిస్తున్నాడు అనమాట. అచ్యుత రథం స్థాపయమేచ్యుత, అచ్యుత రథాన్ని స్థాపించు. ఎక్కడ స్థాపించారట తీసుకెళ్ళి? రెండు సేనల మధ్య స్థాపించు అని ప్రార్థిస్తున్నాడు. అచ్యుత అంటే ఎప్పుడు కూడా పరాభవము, పతనము, క్షీణించడము అనేది ఎప్పటికీ జరగని వాడు. స్వరూపము, శక్తి, మహత్వం నందు ఎప్పుడు కూడా ఆ విధంగానే నిలిచి ఉండువాడు. ఎల్లవేళలా కూడా తన మహత్వము నందు కాస్త తగ్గడము అలాంటివి ఏమీ లేకుండా అస్ఖలితుడి అలాగే తన మహత్వమునందు నిలిచి ఉండేవాడు అచ్యుతుడు. క్షయము, క్షీణించడము, శక్తి ఇప్పుడు తగ్గడము, తర్వాత పెరగడం ఇలాంటివి ఏమీ లేనివాడు పరమాత్మ. అతడికి అచ్యుతం అనే నామం ఉందన్నమాట. కాబట్టి అర్జునుడు స్వామిని ప్రార్థిస్తూ అచ్యుత అంటున్నాడు అనమాట. నీవు డ్రైవర్గా నాకు వచ్చినా నేను నీవు డ్రైవర్ అనుకోవడం లేదయ్యా, నువ్వు పరమాత్మవి, నీ శక్తి సామర్థ్యాలు నాకు తెలుసు, నీవు పరమాత్మవి అని గ్రహించగలిగిన జ్ఞానం నాకుంది. నా కోసం నీవు వచ్చావు, నా కోసం నీవు ఉన్నావు. కాబట్టి నీవు రథమును నడపడము అనేది నాపై నీకున్న అనుగ్రహము, నీవు సాక్షాత్తు పరమాత్మవి అని అర్జునుడు స్వామికి నమస్కరించి ప్రార్థిస్తూ, స్వామి ఈ రథాన్ని తీసుకెళ్ళి ఉభయ సైన్యం మధ్య నిలుపు ఒకసారి అని అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ అర్జునుడి సమయస్ఫూర్తిని, అర్జునుడి సూక్ష్మమైన బుద్ధిని కూడా మనం తెలుసుకోవాలండి. ఈ శ్లోకంలో మనం తెలుసుకోవాల్సిన విషయం, ముఖ్యమైన విషయం ఒకటి ఉందన్నమాట. అటు సైన్యము 11 అక్షౌహిణుల సైన్యము, శత్రు సైన్యము. ఇటు అర్జునుడి పక్షంలో ఉన్న 7 అక్షౌహిణుల సైన్యము తన సైన్యము లేదా మిత్ర సైన్యం. మొత్తం కలిపితే కురుక్షేత్ర సంగ్రామంలో పార్టిసిపేట్ చేసింది మహాభారత యుద్ధంలో 18 అక్షౌహిణుల సైన్యము. అటువైపు యుద్ధ బేరీలు మోగాయి, ఇటువైపు యుద్ధ బేరీలు మోగాయి. మొత్తం యుద్ధానికి సన్నద్ధులు అయిపోయారనమాట.
అర్జునుడు కూడా సన్నద్ధుడైపోయి తన గాండీవం తను ధరించాడు. ఇహ మొదలు పెట్టాలి, ఎవరు ముందు ఏ అస్త్రాలు వేస్తున్నారు మనం ఏం వేద్దాము అనేసి వీటి ఆలోచనలో పడకుండా అర్జునుడి పరిశీలన దృష్టి చూడండి. ఒకసారి తీసుకెళ్ళి నా రథాన్ని రెండు సైన్యం ఇద్దరు పక్షాల మధ్యలో తీసుకెళ్ళి నిలబెట్టు. రథం చాలా పెద్దది కదూ. రథం గురించి ఇంతకుముందు శ్లోకంలో మనం చెప్పుకున్నాం. రథం ఎన్ని యోజనాలు కావాలన్నా విస్తరిస్తుంది, ఎంత ఎత్తు కావాలన్నా విస్తరిస్తుంది, ఎంత చిన్నగా కావాలన్నా కుంచించుకుపోతుంది. రెండు చెట్ల మధ్య నుండి సన్నటి దారిలో పోవాలంటే రథం కుంచించుకుపోతుంది అనమాట. పెద్ద మైదానంలో ఎంత కావాలంటే అంత విస్తరిస్తుంది, ఆకాశంలో ఎగురుతుంది. అలాంటి ఎంత ఎత్తు కావాలన్నా కూడా ఎత్తుకు వెళ్ళిపోతుంది అనమాట రథం. అలాంటి ఒక మహత్వము కలిగిన విశేషమైన రథాన్ని గాంధర్వులు అర్జునుడికి ప్రసాదించడం జరిగింది. ఆ రథాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు అర్జునుడు స్వామిని ప్రార్థించి మధ్యలో నిలుపు, రెండు సైన్యం మధ్యలో నిలుపు నా రథాన్ని అని అడుగుతున్నాడు అనమాట. నిలిపిన తర్వాత అర్జునుడు ఏం చేయాలనుకుంటున్నాడంటే పరిశీలన చేయాలి. అటు సైన్యం ఎంతుంది, ఇటు సైన్యం ఎంతుంది, ఏ వ్యూహాలు పన్నారు, ఎవరు ముందున్నారు, ఎవరు వెనకున్నారు, ఎలాంటి వ్యూహాలతోటి ప్రస్తుతం మనం ఎదుర్కోవాలి, ఆ తర్వాత ఇది ఒకవేళ ఫెయిల్ అయితే ఆ తర్వాత ఎలాంటి వ్యూహాలు పన్ని ఉంచారు, ఇవన్నీ కూడా రెండు వైపుల నుండి కూలంకషంగా స్టడీ చెయ్యాలి యుద్ధంలోకి దూకబోయే ముందు అనే అర్జునుడి పరిశీలనాత్మకమైన దృష్టిని మీరు ఈ శ్లోకంలో పట్టుకోవాలి. మనకి ప్రతి ఒక్క శ్లోకం మన జీవితానికి ఉపయోగపడాలండి. గబా గబా భగవద్గీత చదివేసేసి ఒక కర్పూర హారతి ఇచ్చేస్తే దేవుడికి పుణ్యం వచ్చేసింది ఇప్పుడు నాకు కాదు. నీకు అసలు ఎందుకు ఉపయోగపడింది ఈ శ్లోకంలో నుండి నీవే మంచిని తీసుకున్నావు, నీ జీవితానికి ఏ విధంగా అన్వయం చేసుకుంటావు, నీకెందుకు నీ జీవితానికి ఎందుకు ఉపయోగపడుతుంది, ఇందుకోసం మనకి భగవద్గీత కావాలి. చాలామంది తెలిసే తెలియక దూకేస్తారు. అసలు ఎక్కడ ఓటమి కలుగుతుంది మనకి, మన పైపు ఏముందో కూడా మనం కూలంకషంగా తెలుసుకోవండి. చాలామందికి ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదండి, చాలామందికి తమ జీవితంలో ఏం జరుగుతుందో తెలియదండి, చాలామందికి అసలు తమ మానసిక సంఘర్షణ ఏమిటి, తమ ఆలోచనలు ఏమిటి, వాళ్ళకి ఏం కావాలి, మనకి ఏం కావాలి, మన ఆలోచనలు అలాంటివి, మన భావజాలాలు అలాంటివి, ఇవి కూడా పట్టించుకునే పరిస్థితులు ఉండవండి. ఇక ఎదుటివాడి విషయంలోకి అవి అసలు అంతకంటే తెలియదు, మన గురించి మనకు తెలియదు, ఎదుటివాడి గురించి ఏం తెలుస్తుంది, కానీ దూకేయడం. ఈ ఆవేశం వెనక ముందు యుక్తాయుక్త విచక్షణ లేని ఈ ఆవేశం ఏదైతే ఉందో ఇది మనిషిని ఓటమి పాలు చేస్తుంది. అర్జునుడు ఎంత చక్కగా పరిశీలనాత్మకమైన దృష్టితోటి పరిశీలిస్తున్నాడో చూడండి. యుద్ధానికి అంతా సిద్ధమయ్యారు, కురుక్షేత్ర భూమికి వచ్చారు. అటు శత్రు సైన్యాలు ఉన్నాయి, ఇటు మిత్ర సైన్యాలు తమ సైన్యాలు ఉన్నాయి. వాళ్ళు వీరు భేరీలు ముగించారు. యుద్ధము ఆరంభమవబోతుంది అని సూచికలు మోగాయి. మోగిన తర్వాత అర్జునుడు మధ్యలోకి వెళ్ళిపోయి రథాన్ని నిలబట ఆ సైన్యము ఈ సైన్యము, వాళ్ళెంతమంది వీళ్ళెంతమంది, ఎలాంటి వ్యూహాలు, ఎవరెవరు సేనానాయకులు, ఎవరు ముందున్నారు, ఎవరు వెనకున్నారు, వాళ్ళ ప్లాన్స్ ఏంటి, మొత్తం అంతా కూడా ఇటువైపుది అటువైపుది, ఈ పక్క ఆ పక్క రెండు కూడా తెలుసుకోవాలనే ఒక ప్రయత్నంలో ఉన్నాడు.
గుర్తుపెట్టుకోండి, సక్సెస్కి ఇది చాలా ముఖ్యం. సక్సెస్కి ఇదే ముఖ్యము. చాలామంది తెలుసుకునే ప్రయత్నం చేయరు. తెలుసుకోవాలనుకున్నా కూడా ఊరికి పై పైన అలా తెలిసేసుకుని బడబడా ముందుకెళ్ళిపోవాలి. ఈ పరిశీలనాత్మకమైన దృష్టి ఈ రోజుల్లో చాలామందిలో లోపించింది. కొందరిలోనేమో మరి అనావృష్టి, అసలు మనలో ఏం జరుగుతుంది, మన ఆలోచనలు ఏంటి, మన ఇంట్లో ఏం జరుగుతుంది, మన వాళ్ళల్లో ఏం జరుగుతుంది, ఇవి కూడా తెలియనంత అమాయకంగా. ఇంకొందరికేమో అసలు ఎదుటి వాళ్ళ పరిస్థితి ఏమిటి, వారి సిచ్యువేషన్ పొజిషన్ ఏంటి తెలియకుండా పోయి వాళ్ళ మీద దూకేయడం, వాళ్ళ విషయాల్లో ఏలు పెట్టేయడం, కయ్యాలికి కాలు దువ్వేయడం, ఆ తర్వాత గొడవలు. చాలా వరకు ఇళ్లల్లో గొడవలకు కూడా కారణాలు ఇవే. ఎవరైనా స్నేహితుల మధ్య గొడవలు కానివ్వండి, ఇళ్లల్లో గొడవలు కానివ్వండి, ఇరుగు పొరుగుతో గొడవలు కానివ్వండి, కారణాలు ఇవే. ముందు అసలు ఆ సిచ్యువేషన్ ఏమిటి మన సైడ్ నుంచి మనం ఆలోచించే ప్రయత్నం చేయం. అవతల వాళ్ళ వైపు నుంచి అసలు ఏంటి పరిస్థితి, ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చెయ్యం. మన ధోరణి మనది అన్నట్లుగా ఉంటుందన్నమాట, ఎవరి ధోరణి వాళ్ళది అన్నట్లుగా ఉంటుందన్నమాట. సమాజంలో చాలా వరకు గొడవలకి, ఇంట్లో గొడవలకి, మనశ్శాంతి లేకపోవడానికి, ఇద్దరు ముగ్గురు మనుషులు ఇంట్లో ఉంటే కూడా అడ్జస్ట్మెంట్ లేకపోవడానికి, వీటన్నిటికి కారణం ఏంటంటే అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు ముందు తెలుసుకుంటే వాళ్ళతోటి మనం ఎలా ఉండొచ్చో ఎలా ఉండాలో తర్వాత ప్లాన్ చేసుకోగలుగుతాం. దానికంటే ముందు అసలు మన ధోరణి ఎలాంటిది అది ఆలోచించాం మనం. ఈ శ్లోకం నుండి తెలుసుకోవాలి మనం. అర్జునుడు యుద్ధ భేరీలు మోగి యుద్ధానికి అందరూ సిద్ధమవుతూ ఉంటే కృష్ణ పరమాత్మను ప్రార్థించి నా రథాన్ని తీసుకెళ్ళి ఉభయ సైన్యాల మధ్య నిలుపు, నేను చూడాలి, స్టడీ చేయాలి, అది చూడాలి, ఇది చూడాలి, రెండూ చూడాలి. యుద్ధానికి ముందే నాకు కూలంకషంగా నా పక్షం గురించి శత్రుపక్షం గురించి మొత్తం అంతా తెలియాలి. తెలిసిన తర్వాత కార్యరంగంలోకి దిగుతాను నేను. ఇది అర్జునుల వారి ప్రణాళిక. ఎప్పుడూ కూడా పాండవులు అపజయం ఎరగరు. ఎందుకో తెలుసా అండి? ఈ మాత్రం ఓపిక శాంతం ఉంది వాళ్ళకి. తెలుసుకోవాలి, నా వైపు నుండి తెలుసుకోవాలి, అవతల వైపు నుండి తెలుసుకోవాలి. గ్రహించేది నా వైపు నుండి గ్రహించాలి, అవతల వైపు నుండి గ్రహించాలి. ఓపిక ఉంది. అవతల వైపున ఆ దుర్యోధనుడు ఏం చేశాడు? వాళ్ళ సైన్యంలో గురుదేవ పలానా పలానా వీరులందరూ ఉన్నారు, మన సైన్యంలో కూడా ఈ వీరులందరూ ఉన్నారు, మీరు దూకేసి గబగబా సాయంత్రానికి చిత్తు చిత్తుగా వాళ్ళు ఓడించేసేయండి. పక్కన వాళ్ళని విసుగొలుపుతున్నాడు. అర్జునుడు ఎవరిని విసుగొలపట్లేదు. ఇక్కడ నేను ఈ పని చేయాలి, యుద్ధం చేయడానికి వచ్చాను కదా, రెండు కూలంకషంగా స్టడీ చేయాలి. స్టడీ చేసిన తర్వాత నేను కార్యరంగంలోకి దిగుతాను, నా ధర్మాన్ని నిర్వర్తిస్తాను. ఇది అర్జునుడి ఆలోచన, ఇది అర్జునుడి ప్రణాళిక, లేదా పాండవుల ప్రణాళిక. వాళ్ళందరూ ఒకటే అన్నదమ్ముళ్ళు.
కాబట్టే పాండవులు ఎప్పుడూ ఓడిపోలేదు జీవితంలో. కాబట్టే పాండవులు ఎప్పుడూ గెలిచారు, అసలు ఓటమే లేదు. ఐదుగురు బిడ్డలైనా, వెనక ముందు ఆస్తులు లేకపోయినా, తండ్రి లేకపోయినా, ఆదరించిన వాళ్ళు లేకపోయినా ఎప్పుడూ గెలిచారు. జూదంలో ఓడారు అంటే మోసం చేసి ఓడించారు. యుద్ధంలో ఎప్పుడూ ఓడలేదు వాళ్ళు. కారణము ఇలాంటి సూక్ష్మ పరిశీలన, ఇలాంటి ఓర్పు బట్టి, ఓర్పు సహనము తెలుసుకోవాలి, పరిశీలించాలి, కనిపెట్టాలి. మన సైడ్ ఏంటి, అవతల వైపు ఏంటి, మన వైపు అయినా బలహీనతలు ఉన్నాయా, అవతల వైపు అయినా ఉన్నాయా, మొత్తం తెలుసుకొని పనిలోకి దిగాలి. ఆరంభ సూరత్వాలు పనికిరావు, ఏమి తెలుసుకోకుండా ఎగిరి దూకడాలు పనికిరావు. ఈ శ్లోకం నుండి అర్జునుడి దృష్టిని, అతడి పరిశీలనాత్మకమైన ఆ దృష్టిని, ఆలోచనను గమనిస్తే మన జీవితానికి ఉపయోగపడుతుంది. అది మన కుటుంబం ప్రశాంతంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే సమాజం ప్రశాంతంగా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. మన పక్షాన్ని ఆలోచించాలి, అవతల వాళ్ళ పక్షాన్ని ఆలోచించాలి. రెండు చూసి అప్పుడు ఒక మంచి అవగాహనకు రావాలి. ఆ తర్వాత కార్యాచరణ స్టార్ట్ చేయాలి. ఈ శ్లోకాన్ని మనం ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.